నేను వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఒక మాటకు చెప్పాలి, సరేనా? ఏదైనా ఒక సినిమా కష్టపడుతున్నామంటే ఒక సినిమా కష్టం ఒక హీరోది అయితే కాదు, లేదా ఒక హీరోయిన్ అయితే కూడా కాదు, సరేనా? చాలామంది కష్టం ఉంటుంది. డబ్బు పెట్టేది నిర్మాత, సరేనా? తర్వాత దర్శకుడు ఎంతో కష్టపడి చేస్తాడు సినిమా, సరేనా? ఎన్నో ఊహలతో తీస్తాడు. హీరోని కూడా సరేనా 3 నెలలు 4 నెలలు డేట్స్ ఇస్తుంది పాపం, సరేనా? వాళ్ళ కుటుంబ పరిస్థితులు బట్టి, సరేనా? ఏదో ఎన్నో ఆశలతో సినిమా హిట్ అవుతే బతుకు బాగుంటుందని చెప్పి, సరేనా? డాన్స్ మాస్టర్ కానీ, సింగర్స్ కానీ, రైటర్స్ కానీ, సరేనా? స్టోరీ రైటర్స్ కానీ, డైలాగ్ రాసేవాళ్ళు కానీ, సరేనా? ప్రతి ఒక్కరు కూడా, సరేనా? అంతమంది కష్టాన్ని మనం ఒక మాట బాయ్కట్ అని ఒక మాటతో బాధపడుతున్నాం. చాలా ఉసురు, చాలా ఉసురు తగులుతుంది, సరేనా? పదవి గుర్తుపెట్టుకుని, సరేనా? సినిమాని పెద్ద హీరో సినిమాని బాయ్కట్ చేసేంత సత్తా ఏ రాజకీయ నాయకుడికి ఉండదు, ఎవరికి ఉండదు, ఏ కార్యకర్తలు కూడా ఉండదు. ఇది నేను చెప్తున్నా, సరేనా? అలా అనుకుంటే ఈ ప్రతి సినిమా పవన్ కళ్యాణ్ సినిమా ఫ్లాప్ చేయాలి, సరేనా? సినిమా బాగుంటే హిట్ అవుతుంది, సినిమా బాగోకపోతే ఫ్లాప్ అవుతుంది. ఒకళ్ళ వల్ల ఏ సినిమా ఫ్లాప్ అవుతుంది, ఒకళ్ళ వల్ల ఏ సినిమా కూడా హిట్ అవుతుంది. అది రజనీకాంత్ గారు కానీ, తర్వాత కమల్ హాసన్ గారు కానీ, తర్వాత బాలీవుడ్లో సరేనా అమీర్ ఖాన్, సల్మాన్ ఖాన్, షారుఖ్ ఖాన్, అమితాబ్ బచ్చన్ గారు కానీ, సరేనా? మన తెలుగులో చిరంజీవి గారు, బాలకృష్ణ గారు, ప్రభాస్ గారు, పవన్ కళ్యాణ్ గారు, సరేనా? మహేష్ బాబు గారు, ఎవరైనా సినిమా స్టోరీ బాగుంటేనే హిట్ అవుతుంది, సరేనా? కొంతమంది కార్యకర్తల వల్ల, కొంతమంది రాజకీయ నాయకుల వల్ల సినిమా హిట్ అవ్వదు, సినిమా ఫ్లాప్ అవ్వదు, సరేనా? దయచేసి బాయ్కాట్ అనే పదం వాడి, సరేనా, హీరోలకి జగన్ గారిని సరేనా దూరం చేసుకోవద్దు. కార్యకర్తలు చెప్తున్నా, మీకు పవన్ కళ్యాణ్ మరి కోపం ఉండొచ్చు నాకు తెలుసు, ఎందుకంటే ఆయన మాట్లాడింది ఏ మాత్రం మాట్లాడుతుంది చేసి చూపించాడు, సరేనా? అది మీరు 29లో మీ జగన్ గారిని మీరు గెలిపించుకుంటే మీరు కష్టపడి జగన్ గారిని గెలిపించుకోండి, మీరు కష్టపడి మీరు గెలిపించుకోండి, అది మీ గెలుపు, సరేనా? ప్రతి సినిమాని బాయ్కాట్ చేసి జగన్ గారికి కార్యకర్తలని సరే కార్యకర్తల మధ్యనే ఒక బ్రిడ్జి ఏర్పరచుకోండి, సరేనా? ఎందుకంటే జగన్ గారికి అందరి హీరో సపోర్ట్ కావాలి, ఏ రాజకీయ నాయకుడికైనా ప్రతి హీరో సపోర్ట్ కావాలి, సరేనా? ప్రతి సామాన్య ప్రజలు ప్రతి ఒక్కరు సపోర్ట్ కావాలి, అలాగైతే గెలుస్తారు. అది ఏ రాజకీయ నాయకుడు, టీడీపీ అని, జనసేన అని, తర్వాత బీజేపీ అని, తర్వాత వైఎస్ఆర్సీపీ అని కానీ ప్రతి మాటకి వెనక మాట బాయ్కాట్ చేస్తే ముందు మాట బాయ్కాట్ చేస్తాం. మన రాష్ట్రంలో ఉన్న 5-6 కోట్లు, 4-5 కోట్లలో 4-5 కోట్ల మంది వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు లేరు, చాలా తక్కువ మంది కార్యకర్తలు ఉన్నారు. ఇప్పుడు మరీ డౌన్ అయిపోయింది పార్టీని. మీరు పార్టీని నిలబెట్టుకోవడానికి మీరు ట్రై చేయండి. అది ఎలా నిలబెట్టుకోవడానికి ట్రై చేయాలంటే మీరు కష్టపడాలి, సరేనా? మీరు నాయకుడి కోసం గొప్పగా చెప్పుకోవాలి, మీ నాయకుడి కోసం మంచిగా చెప్పుకోవాలి, అందరిని కలుపుకుంటూ పోవాలి, కలుపుకట్టుకుంటూ పోవాలి, సరేనా? లేనిపోని పాపాన్ని లేనిపోని మాట్లాడి, సరేనా, లేనిపోని పాపాన్ని మూట కట్టుకోవద్దు. ఇది నిజం చెప్తున్నా, సరేనా? ఇది మీ మంచికి చెప్తున్నా ఈ వీడియో, ఇది వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు చెప్తున్నా, సరేనా? మీరు ఎంత తప్పించుకుని ఎక్కిరించమన్నారు పెద్దలు, మీకు అర్థమవుతుందా? పెద్దలు అనే మాట ఏంటంటే తప్పించుకుని ఎక్కిరించమన్నారు. అంటే ఒక ప్లేస్లో మనం ఉన్నప్పుడు అది గోతులో మనం ఉన్నామంటే ఆ గోతులో నుంచి మన తెలివితేటలు బయటకు వచ్చి గొట్టు మీద నిలబడి అప్పుడు మనం ఎక్కిరించాలి. మనం గోతులు ఉన్నప్పుడు ఎక్కిరించకూడదు, అది మనకు మూర్ఖత్వం అవుతుంది. అది మీరు మీకు తెలుసుకోలేకపోతున్నారా? దయచేసి చెప్తున్నా, సరేనా? ప్రతి కార్యకర్త చెప్తున్నా, మీరు ఇలా బాయ్కాట్ అని చెప్పి ఎలా అని చెప్పి మీరు హీరోల్ని దూరం చేసుకో, రాజకీయ నాయకులు దూరం చేసుకోవద్దు, సరేనా? ప్రతి ముసలోడుగా అదే ఓటు, కుర్రోడికి అదే ఓటు, మధ్య వయసు ఉన్నోడికి అదే ఓటు, సరేనా?
పండు ముసలి కూడా అదే ఓటు. ఓట్లో తేడా ఉండదు, సరేనా? ఓటింగ్లో తేడా ఉండదు, ఓటు పేపర్లో తేడా ఉండదు, నొక్కే దాంట్లో తేడా ఉండదు, సరేనా? 20 సంవత్సరాల అమ్మాయికైనా అదే ఓటే, 99 సంవత్సరాల ముసలి దానికైనా అదే ఓటు. ఓట్లో వయసుకి తేడా ఉండదు, ఎవరు నొక్కినా ఒకటే ఓటు పడుతుంది, సరేనా? అది గమనించు. అందుకని ఎవరిని దూరం చేసుకోవద్దు పార్టీకి, అది గమనించుకోండి మీరు దయచేసి.